ఏవండి ఎక్కడున్నారు? మా ఆయన. అబ్బా మొదలు పెట్టిందిరా స్వామి. ఎందుకే చౌకోసిన కాకిలా అరుస్తున్నావు? అదేంటండి చెవుకోసేది మేకకు కదా, కాకి కాదు కదా, మీరు పప్పులో కాలేశారు. అవును, ఇప్పుడు అది ముఖ్యం మరి. మేకకి చెవుకోస్తేనే అరుస్తుంది, కాకి మాత్రం అలా కాదు, ఎలా పాలా ఉండదు. అందుకే నిన్ను కాకితో పోల్చాను అన్నాడు. అయినా ఈ సోదంతా ఎందుకులే చెప్పు అన్నాడు. అది మా ఫ్రెండ్ ఉంది కదండి, మొన్న వాళ్ళ ఇంట్లో కుక్కకి ఐదు మగపిల్లలు పుట్టాయంట. ఏంటి వాటిని అమ్మి పెట్టాలా? చీ కాదండి, మా ఫ్రెండ్ కి అందరూ ఆడపిల్లలే పుట్టారని, తనకి ఒక్క మగపిల్లడు కూడా పుట్టలేదని చాలా ఫీల్ అయ్యేదండి.
అయితే అందుకే తన కుక్కకి మగపిల్లలు పుట్టారని పురిటి ఫంక్షన్ చాలా గ్రాండ్ గా చేస్తుందండి.
అందుకని నా చీరలన్నీ ఫంక్షన్ అన్నిటికి కట్టుకెళ్ళాను కదండి, అందరికీ తెలుసు కదండి. అందుకే ఆ రోజు ఫంక్షన్ కి నేను ఒక కొత్త చీర తీసుకుంటానండి. ఒసే వాళ్ళకి సరే సిగ్గులేదు, మరీ కుక్కకు ఫంక్షన్ అంటే నీ మొహం మండా అన్నాడు.
నీకైనా ఉండక్కర్లే. అక్కడ మెనూ చెప్పానంటే నాకన్నా ముందు మీరే వెళ్తారు అన్నాను. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, బోటీ curry, mutton curry, mutton liver, head, fish curry, fish fry, prawns curry. ఇప్పుడా చెప్పేది, ఇలాంటివి ముందే చెప్పాలి.
నీకు చీర ఒకటేనా కుక్క గిఫ్ట్ ఏమైనా తీసుకురమ్మంటావా అన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.